హాయ్ అండి, welcome back to Shanmuka Collections. ఈరోజు jyothi ఫ్యాబ్ కాటన్లో ఎక్సెల్ Nighties తీసుకొచ్చానండి. ఫ్రీ సైజెస్ ఇవి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇలాంటి వీడియోస్ డైలీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఓన్లీ నైటీ కలెక్షనే ఉంటాయండి. మీకు డైలీ రెగ్యులర్గా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ డైలీ రెగ్యులర్గా ఇంకా వీడియోస్ వస్తాయి. ఏదో ఒక రోజు ఏదో ఒక మోడల్ మీకు నచ్చుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తున్న వాళ్ళు. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ ఎక్కువ నేను డైలీ వచ్చిన స్టాక్ వచ్చినట్టు ఫ్రెష్గా చేస్తూ ఉంటాను వీడియోస్. కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇది వచ్చేసి ఇవాళ jyothi ఫ్యాబ్ కాటన్లో నేను ఎక్సెల్ ఫ్రీ సైజ్ తెచ్చానండి. ఇది కళ్యాణి నెక్ అంటారు, ఫోల్డర్ పైపింగ్ అంటారు. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ ఉంటుందండి. ఫ్రంట్ కుచ్చు ఉంటుంది, ఫ్రిల్స్ కూడా వస్తాయండి front and back. Back side కూడా ఇట్లా స్క్వేర్ పట్టి వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారు కదా, హ్యాండ్స్ కూడా ఇవి పెద్దవి ఉంటాయండి, మరీ పైకి వెళ్ళిపోవడం ఏముండదు. హ్యాండ్స్ కూడా మళ్ళీ మనం ఒరిజినల్ jyothi ఫ్యాబ్ ఇస్తామండి. నీట్గా ఫినిషింగ్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది చివరిలో. ఇది వచ్చేసేసి చెస్ట్ సైజ్ 46 వస్తుందండి. హైట్ కూడా 5.5 హైట్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. వెళ్ళి వాష్ నేను డెలివరీ చేసి ఇచ్చిన తర్వాత మీరు వాష్ చేసుకొని వాడేసుకోవచ్చండి. ఇది ఎక్సెల్ ఫ్రీ సైజెస్. ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 3 పీసెస్ తీసుకున్న వాళ్ళ కోసం ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇది 350 రూపీస్కే ఇస్తున్నామండి. ఇది మీరు యావరేజ్గా బయట కొనుక్కోవాలంటే 450 అబోవ్ ఉంటాయండి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువకే ఇస్తున్నాము. దీంట్లో నేను కలెక్షన్ అన్ని చూపిస్తాను. మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా చూసుకోండి మీరు బుక్ చేసుకునే ముందు. ఇది ఎక్సెల్ ఫ్రీ సైజెస్ అండి. చెస్ట్ సైజ్ వచ్చి 46, హైట్ కూడా చెప్తున్నాను 5.5, 5.5 అడుగులు ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. తర్వాత మీరు XXL 3XL కావాలన్నా ఆ వీడియోస్ కూడా పెడతానండి, అవి చూస్ చేసుకోండి పెద్ద సైజ్ కావాలనుకున్న వాళ్ళు. నేను ఇవాళ వీటిలో కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసమే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నాం. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి all over India free shipping ఇస్తున్నానండి. కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉంటాయండి. మనది only night wear nighties collection తప్ప వేరే వీడియోస్ రావండి మన ఛానల్లో. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ అవుతూ ఉంటాయి. ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి ఒకసారి మన ఛానల్లో. బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయండి, మొత్తం లేటెస్ట్ లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి 350కే ఇస్తున్నామండి. 3 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. ఇవన్నీ ప్యూర్ jyothi ఫ్యాబ్ కాటన్ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. స్వెట్ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. కలర్ పోవడం, ప్రింట్ పోవడం అలాంటిది ఏమి ఉండదండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్నెస్ వస్తుంది మీకు వాష్ అయితే.
వీటిలో Kalamkari designs, Pochampally designs, floral designs చాలా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుందాం అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఇది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేయండి. అవే సేమ్ ఉంటే సేమ్ పంపిస్తానండి, లేకపోతే చెప్తాను, వేరే ఐటెం సెలెక్ట్ చేసుకుందరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ముందే వస్తుందండి నోటిఫికేషన్, ఫస్ట్ మీరే తీసుకోవచ్చు, డిజైన్స్ మిస్ అవ్వరు. అందుకోసం నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నానండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సబ్స్క్రైబ్ కానీ చేసుకుంటే ఎమ్మటే చూసుకోవచ్చు. కలర్స్ నచ్చితే ఎమ్మటే పెట్టేసుకోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళు చూస్ చేసేసుకుంటారు. మీరు ఒక 3-4 డేస్ తర్వాత నెమ్మదిగా చూసి చేస్తే అప్పటికి ఈ డిజైన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ మీకే వస్తుంది నోటిఫికేషన్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. కళ్యాణి నెక్ ఇది jyothi ఫ్యాబ్ Cotton లో కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది చాలా బాగుంది. మన వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, ఎక్కువసేపు పెడితే మళ్ళీ స్కిప్ చేసేస్తారు, మీరు డిజైన్స్ మిస్ అవుతారని చెప్పి నేను కొన్ని కొన్నే చేస్తున్నానండి. ఫస్ట్ నుంచి నేను పెడుతున్న ఒక 5-6 నిమిషాల వీడియో అయినా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా డిజైన్స్ ఉంటాయండి, డిజైన్స్ మీరే మిస్ అవుతారు మళ్ళీ స్కిప్ చేసుకుంటే. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. దాంట్లో కూడా పిక్స్ అనేది షేర్ చేయడం జరుగుతుందండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు ఏదో ఒక మోడల్ మీకు నచ్చవచ్చు, తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నేను ఫస్ట్ 1000 మెంబర్స్ వరకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రొవైడ్ చేద్దాం అనుకున్నాను. మీ రెస్పాన్స్ బట్టి అది ఇంకా ఇంక్రీజ్ కూడా చేయొచ్చు అండి. 3000 సబ్స్క్రైబర్స్ వరకు నేను ఫ్రీ షిప్పింగ్ అయినా ప్రొవైడ్ చేయగలను. అది మీ రెస్పాన్స్ని బట్టే నేను నెక్స్ట్ డెసిషన్ తీసుకుంటానండి. ఇప్పుడైతే 1000 సబ్స్క్రైబర్స్ వరకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్. అక్కడే మీకు 120 రూపీస్ సేవ్ అవుతాయండి. తప్పకుండా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ రన్నింగ్ అవుతుంది మన సబ్స్క్రైబర్స్ కోసమే. All over India free shipping అండి. ఇప్పుడు వచ్చేసేసి ఈరోజు నేను చేసిన ఐటమ్ వచ్చేసి jyothi ఫ్యాబ్ Cotton లో XL free size Kalyani neck and folder piping model అండి అంటారండి. ఇది వచ్చేసి చెస్ట్ సైజ్ 46, హైట్ కూడా 5.5 ఉన్న వాళ్ళకి సరిపోతే మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నామండి 3 పీసెస్ తీసుకుంటే. అదేవిధంగా జస్ట్ 350 రూపీస్కి the best quality అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. అదేవిధంగా ఈ రోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయండి. మీరు ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళైతే మీకు క్వాలిటీ గురించి నేను చెప్పవసరం లేదండి, మీకు అర్థమవుతుంది మనం ఎలాంటి మంచి బ్రాండెడ్ ఇచ్చాము. తప్పకుండా ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేయండి మన బ్రాండ్ని. తప్పకుండా ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తానండి వాళ్ళకి కూడా ఆల్ ఓవర్ ఇండియా. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching అండి.